యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, దీర్ఘశాంతము కలిగిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం ఇక్కడ రాయబడింది. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలనని ఇచ్చింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. చిన్న ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వందనాలు. నువ్వెందు నిమిత్తమైతే నాయన ప్రభ మా పట్ల దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నావు నాయన, మేము గ్రహించుకుని మా యొక్క జీవితాలను సరిచేసుకునే వారిగా సహాయం దయచేయండి. నువ్వు దీర్ఘశాంతము కలిగిన దేవుడు అని మేము గ్రహించుకుని కృప దయచేయమని ఆయన ఏ విషయంలో అయితే మాతో మాట్లాడనై ఉన్నారో తండ్రి మాకు అర్థమయ్యే రీతిగా మీరు మాతో మాట్లాడమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడు ఈ దినాన్న మన పట్ల దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడంటండి. ఎందుకు దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు, ఎందుకు రాకడికి ఆలస్యం జరుగుతుంది అని ఒకసారి ఆలోచించినట్లయితే, దేవాతి దేవుడు ఏ ఒక్కరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదండి. అందరూ మారు మనసు పొందాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. అలాంటి దేవుడు నీవు నేను ఒకవేళ నశించిపోయే స్థితిలో ఉంటే ఆయన ఇష్టపడే దేవుడు కాదండి. అందరూ మరి మారు మనసు పొందాలంట, మరి రక్షణ మార్గంలోనికి రావాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. అందుకని ఇక్కడ మరి కొందరు ఆలస్యం అని అనుకుంటున్నారంట. దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అంటండి. మరి నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన వాగ్దానం యొక్క ఫలాలను ఆయన నెరవేరుస్తారు. అయితే ఇక్కడ ఏం చేసిన కొందరు ఆలస్యం అని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలనని ఇచ్చింపక, ఎవరు నశించిపోకూడదని దేవుడి ఇష్టమై ఉన్నది. వాగ్దానం చేశాడు, మరి ఆయన వస్తాను, నిజంగా వస్తాడు. కానీ ఆయన వచ్చే సమయానికి మనం ఎలా ఉండాలంటే అండి, రక్షణ మార్గం కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మారు మనసు పొందుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనందరము మారు మనసు పొందుకోవాలని ఆయన ఆలస్యం చేస్తా ఉన్నాడంటండి. వాగ్దానం చేసిన వాడు తప్పకుండా వస్తాడు, ఆ కార్యము నెరవేరుస్తాడు. కాబట్టి అందరూ కూడా మరి ఈ యొక్క లోకంలో నశించిపోకూడదు, ఏ ఒక్కరు నరకానికి వెళ్ళిపోకూడదని ఆయన మన పట్ల దీర్ఘశాంతాన్ని వహిస్తున్నాడంటండి. అలాంటి దేవుని కలిగి ఉన్నావా? ఒకసారి ఆలోచించు. ఆయన దీర్ఘశాంతాన్ని కలిగిన దేవుడని నువ్వు మరి తెలుసుకుని ఉన్నావా? ఒకానొక దినాన్న మనం చూసినట్లయితే మరి బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించి మరి జీవగ్రంథంలో రాయబడింది కదండి. మరి ఐదుగురు అయితే సిద్ధపాటు కలిగి ఉన్నారు, ఐదుగురు సిద్ధపాటు లేకుండా ఉన్నారు. ఆ దేవుడు ఆలస్యం చేస్తున్నాడు కదా అని మరి వాళ్ళు కునికి నిద్రించడానికి ప్రయత్నిస్తారు. ప్రయత్నించిన సమయంలో అనుకోకుండా మరి దేవుడు వచ్చాడండి. దేవుడు వచ్చినప్పుడు ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉన్నారో వాళ్ళు ఆయన చెంతకి వెళ్ళిపోయారు. సిద్ధపాటు లేని వారు మరి ఆయన మరి ఆలస్యం చేస్తున్నాడు కదా, ఇంకా ఆలస్యం చేస్తాడు అనుకుని మరి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే వాళ్ళు మరి ఆ యొక్క సిద్ధపాటు కోసం వెళ్ళారు. ఈలోగా మరి యేసయ్య రావడం అనేది జరిగింది. అలాగూ మనం అనుకుంటున్నామేమో, మరి సిద్ధపాటు లేకుండా మనం జీవిస్తున్నామేమో, మరి బుద్ధి లేని కన్యకల్లాగా మరి సిద్ధపాటు లేకపోతే మనము కూడా మరి ఆ యొక్క పిండి విందులోనికి వెళ్ళలేమండి. ఆయన రాకల్లో ఎత్తబడేవారు కూడా. అందుకనే మనకి సమయం ఉన్నగాని మనము దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా ఆ దేవుడు వస్తాడులే, తెలుసుకుందాం, మారు మనసు పొందొచ్చు, దాన్ని విడిచిపెడదాం, దీన్ని విడిచిపెడదాంలే, ఇంకా టైం ఉందని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకవేళ అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే దాన్ని తీసివేసి మరి దేవుని కొరకు మనం కనిపెట్టేవారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన ఆలస్యం అనుకున్న కారణం ఏంటంటే మరి మనందరము కూడా మారు మనసు పొందాలని, మరి అందరూ కూడా మరి మారు మనసు పొంది రక్షింపబడి మరి ఆయన నిత్యరాజ్యంలో ఉండాలని దేవాది దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. మరి అందుకని ఆయన దీర్ఘశాంతాన్ని మన పట్ల చూపిస్తున్నాడు. మరి ఇప్పుడు వరకు ఎలాగో జీవించాం, ఎలాగో నడుచుకున్నాం అనేది విడిచిపెట్టి ఇకనైనా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కాబట్టి, మరి ఆయన రాకడ సమీపంగా ఉంది కాబట్టి, ఆయన రానయ్యున్నాడు కాబట్టి మనందరం కూడా మరి మారు మనసు పొందుకోవాలని ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుతున్నారండి. ఎవరైతే మారు మనసు రక్షణ లేకుండా జీవిస్తూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా ఆయన ఈ దినాన్న తెలియజేస్తూ ఉన్నాడు. నువ్వు మారు మనసు పొందు, రక్షింపబడు, మరి ఆ యొక్క రాకల్లో నాతో ఎత్తబడే వారు ఉండాలని ఆయన ఈ దినాన్న తెలియజేస్తూ ఉన్నారు. నీవు నేను రక్షించబడినంత మాత్రాన మరి ఈ లోకంలో మరి అనేక మంది కోట్ల కొలదిగా రక్షణ లేకుండా దేవుడు అంటే ఏంటో తెలియకుండా ఉన్నారు. కాబట్టి అలాంటి వారికి మరి దేవుని గురించిన సువార్తను మనం అందించేవారు ఉండాలి. దేవుని సువార్త వ్యాపకంలో ముందుకి మనం కొనసాగేవారుగా ఉండాలండి. దేవుని వాక్యం విరివిగా అందబడుతుంది కాబట్టి మరి దేవుడు అనేక మందిని ఆకర్షిస్తూ ఉన్నారు ఈ దినాన్న. మరి ఎక్కువగా దేవాది దేవుడు అన్యుల్ని ఆకర్షించుకుని మరి అనేక మంది మరి దేవుని తెలుసుకుని దేవుని వాక్యాన్ని వెదజల్లుచున్నారు. క్రైస్తవులని చెప్పుకునే వారి కంటే అన్యులైన వారు ఎక్కువగా దేవుణ్ణి మరి చాటి చెప్తున్నారండి ఈ దినాల్లో. మరి వాళ్ళు ఎంతగానో విరివిగా వాడబడతా ఉన్నారు. అలాంటి మరి వారినిగా మనం అనేక మందిని మార్చేవారు ఉండాలి. క్రైస్తవులని చెప్పుకోవడం కాదు, క్రైస్తవులమని అనిపించుకోవడం కాదండి. ఒక క్రైస్తవునిగా మరి దీర్ఘశాంతాన్ని చూపిస్తున్న దేవునికి మనం ఏమి ఇవ్వగలమండి? ఒక ఆత్మైనా ఆయన కొరకు మనం సంపాదించినట్లయితే ఆయన మన విషయంలో ఎంతగానో సంతోషిస్తాడు. మరి ఒక్క ఆత్మ కూడా మరి నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదండి. అందుకనే మనుష్య కుమారుడుగా ఆయన ఈ లోకానికి రావడం అనేది జరిగింది. అందరి కొరకు ఆయన వెలలేని రక్తాన్ని చిందించడం అనేది జరిగింది. నశించిపోవడం ఆయనకి ఇష్టం ఉండదు. కాబట్టి మరి నీవు నేను ఒకవేళ నశించిపోయే స్థితిలో ఉన్నామేమో, మరి దేవుని తెలియకుండా అనేక మంది నశించిపోవచ్చున్నారేమో, అలాంటి వారికి రక్షణ సువార్తను అందించాలని ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అలాంటి వారికి దేవుని యొక్క మరి యొక్క శిలువ మరణం గురించి చాటి చెప్పి మరి ఆయన గురించి అనేక విషయములు తెలియజేసి రక్షణ మార్గంలో నడిపించేవారుగా జీవించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన ఆలస్యం చేస్తున్నాడని అనుకోకుండా మరి ఆలస్యం వెనుక ఉన్న మరి పరిస్థితులు ఏంటంటే మన పట్ల ఆయన దీర్ఘశాంతం కలిగి ఉండడానికి కారణం అందరూ మారు మనసు పొందాలని, అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్మ వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయను గాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు నాయన. అనేక మంది రక్షణ లేకుండా ఉన్నారు, మారు మనసు లేకుండా ఉన్నారు ప్రభా. ఈ లోకానుసారంగా నాయన ప్రభాలు నడుచుకుంటూ ఉన్నారు తండ్రి. నాయన నీవేంటో గ్రహించుకోలేని జీవితాన్ని జీవిస్తుండగా తండ్రి అనేక మంది హృదయాలు కదిలింపచేసి నాయన రక్షణ అనుభవంలోనికి వెళ్ళేవారుగా, రక్షణ మార్గంలో జీవించేవారు ఉండడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింప చేయమని ప్రభా చిన్న ప్రార్థన, దీన ప్రార్థన నన్ను సన్నిధానం చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.